దేవుడి యొక్క సమయమందు మనుషులైనటువంటి మనకు తన యొక్క ఉద్దేశాన్ని తెలియచేయడానికి దేవుడు ఎంతగానో ఆశపడి మనిషి దేవుని గురించి తెలుసుకొని దేవుని యొక్క ఉద్దేశానుసారంగా మనిషి బ్రతకాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మనిషి ప్రాముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి విషయము, తెలుసుకోవాల్సినటువంటి విషయాన్ని దేవుడు మనల్ని ప్రేమించి సమయమందు తన యొక్క ఉన్నతమైనటువంటి మాటలను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు మనకిచ్చినటువంటి దేహమందు ఈ దేహాన్ని దేవుడు కలిగించి మనకిచ్చి ఈ దేహాన్ని మనకు ధరింపజేసి ఈ దేహమందు మనకున్నటువంటి అవయవంలో ఒకటైనటువంటి కళ్ళని గురించినటువంటి సందేశాన్ని మనం వినబోతున్నాం. దేవుడిచ్చినటువంటి దేహమందు కళ్ళు చాలా ప్రాముఖ్యమైనవి. ఈ కళ్ళు ప్రతి మనిషికి రెండేసి చొప్పున దేవుడి కళ్ళని అనుగ్రహించి ఉన్నాడు. ఈ కంటి మీద సరైన అవగాహన మనిషికి లేదు. కళ్ళని గురించి మనిషి ఏమనుకుంటాడంటే, కళ్ళు సరిగా కనిపించకపోతే హాస్పిటల్కి పోవాలనుకుంటాడు, కంటి చూపు తగ్గితే పోవాలనుకుంటాడు, కళ్ళల్లో ఏదైనా శుక్లాలు పుడితే హాస్పిటల్కి వెళ్ళి నయం చేసుకోవాలి అనుకుంటాడు. మనిషికి కంటి మీద ఉన్నటువంటి అవగాహన, ఆలోచన అంతవరకే ఉంటుంది. కానీ పరమందున్న దేవుడు ఈ దేహాన్ని మనకిచ్చి ఈ దేహంలో రెండు కళ్ళను మనకి అమర్చి ఉండగా ఆ కళ్ళను గురించినటువంటి ఉద్దేశాన్ని కూడా మనం నేర్చుకుని ఉండాలి. మన ఇంటికి ఇల్లు కట్టించుకుంటాం చక్కగా, అయితే కరెంటు లాగించుకోకుండా ఉంటామా అంటే కరెంటు లాగించుకుంటాం. కరెంటు లాగించుకుంటాం, బల్బులు పెట్టుకుంటాం. ఒక్కొక్కరి స్తోమత కొద్దీ రకరకాలైనటువంటి బల్బులని మనం అమర్చుకుంటాం ఇళ్ళకి. ఎందుకు ఇళ్లలో బల్బులను పెట్టుకుంటాం అంటే ఇంటిలో కాంతిని ఇవ్వడానికి.
అయితే దేవుడు ఈ దేహాన్ని అమర్చి ఈ దేహానికి రెండు కళ్ళను ఎందుకు ఇచ్చాడు అంటే, ఈ దేహానికి దీపము కన్నే గనుక. దేహానికి దీపం ఏంటంట? కళ్ళు ఈ దేహాలకు దీపమై ఉన్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, మనిషి కళ్ళ మీద సరైన అవగాహన లేకుండా ఈ కళ్ళను వ్యర్థంగా ఉపయోగించుకునేటువంటి పరిస్థితి మనిషికి కలుగుతుంది. మన ఇంట్లో ఒక వస్తువుని మనం తయారు చేసుకుంటాం, లేకపోతే ఒక వస్తువుని మనం కొనుక్కుంటే దాన్ని మనం సరైన విధానంలో మనకు ఉపయోగకరంగా ఆ వస్తువుల్ని మనం వాడుకుంటాం. అలాగే దేవుడు మనకి రెండు కళ్ళని ధరింపచేసి ఉన్నాడు. అయితే ఈ రెండు కళ్ళని కూడా మనం ఎలా ఉపయోగించుకోవాలి? మనిషి కళ్ళు ఎంతో ప్రాముఖ్యము. ఈ దేహానికి కళ్ళు చాలా ప్రాముఖ్యము. కనుకనే ఆయన అంటున్నటువంటి మాట, దేహానికి దీపము కన్ను. మనకున్నటువంటి ఈ కళ్ళు దేహాలకు దీపమై ఉన్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, ఆ కళ్ళు చెడిపోతే నీ దేహమంతా కూడా చెడిపోతుంది. దేహానికి దీపాల్లా కళ్ళను దేవుడు అనుగ్రహిస్తే ఈ కళ్ళను మనం సరైన విధానంలో కానీ ఉపయోగించకుండా ఉంటే ఈ కళ్ళు చెడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కళ్ళు ఒకవేళ చెడిపోతే దేహమంతా కూడా చెడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే దేహానికి ప్రాముఖ్యంగా కళ్ళను దేవుడు అనుగ్రహించాడు. కంటి చూపు కోల్పోతే మనిషి సమస్తం కోల్పోతాడు. ఎందుకంటే కళ్ళుంటే ఈ కళ్ళతో మనం సంపాదించుకోవచ్చు, బతకొచ్చు. ఈ కంటి వలన ఓ చిన్న పనో పెద్ద పనో ఏదో ఒకటి మనిషి చేసుకుని బ్రతకగలడు. కానీ కన్నే లేకపోతే మనిషి ఎలా బ్రతకగలడు? అలాగే దేవుడు అంటున్నాడు, ఈ కళ్ళు చెడిపోతే దేహమంతా కూడా చెడిపోతుంది. ఏ విధానంలో కళ్ళు చెడిపోతాయి అంటే దేవుడు అంటున్నాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నీ కళ్ళను త్రిప్పివేసుకోవాలి. దేవుడు కళ్ళిచ్చాడు కదా అని అవి దేవుడిచ్చినవని, దేవుడు ఆ కళ్ళని ఎందుకు ఇచ్చాడో మనిషికి అవగాహన లేకుండా, వాటిని గురించినటువంటి ఆలోచన లేకుండా, నా కళ్ళు నా ఇష్టం అంటూ వ్యర్థమైన వాటిని మనం చూస్తే ఆ కంటి వలన అనేకమైనటువంటి నష్టాలు మనిషికి కలుగుతాయి. కంటి చూపు వలన అనేక ప్రమాదాలు జరుగుతాయి. కడుకు మనిషి శపించబడిన వాడై ఉంటాడు. దేన్ని పడితే దాన్ని కళ్ళతో మనం చూడడానికి అవకాశం లేదు. ఏది మనకు ఉపయోగకరమో, ఏది మేలుకరమైనదో, ఏది ఉత్తమమైనదో, ఏది మంచిదో దాన్నే ఈ కళ్ళతో మనం చూడాలే తప్ప,
బ్లూ వాల్స్ ఐస్ క్రీమ్స్ ఇప్పుడే ఇక్కడే గొప్ప అమ్మకం. రుచికి శుచికి మరో పేరు బ్లూ వాల్స్ ఐస్ క్రీమ్.
ప్రేమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ కళ్ళను వ్యర్థమైన వాటికి మనం ఉపయోగించకుండా, వ్యర్థమైన వాటిని మనం చూడకుండా, ఏది మంచిదో దాన్ని మనం గమనించి, ఏది మేలుకరమైనదో దానిని గమనించి ఈ కళ్ళను వాటినే మనం చూడాలే తప్ప వ్యర్థమైన వాటిని మనం చూడకూడదు. వ్యర్థమైన వాటిని మనం చూసి ఆశించకూడదు. ఎందుకంటే క్రీస్తు పూర్వము కొన్ని వందల సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక శపించబడిన దాన్ని చూసి ఆశిస్తాడు. దేవుడిచ్చినటువంటి గ్రంథమందు యెహోషువ గ్రంథములో 7వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాటని మనం చూడగలం. ఇక్కడ ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి మనకి కనబడతాడు. ఇతను దేవుడు శపించినటువంటి వస్తువుల్లో రెండు వస్తువులని ఇతను చూసి ఆశించి వాటిని తన దగ్గర పెట్టుకుంటాడు. దేవుడు వేటినైతే శపించాడో, వేటినైతే చెడ్డవి, అవి మంచివి కాదు అని అన్నాడో వాటినే ఈ ఆకాను అనేటువంటి భక్తుడు ఏం చేశాడంటే తన కళ్ళతో చూసి ఆశించి అది మంచిది అని తన్ను తీసుకుంటాడు. ఒకటి వస్త్రాన్ని తీసుకుంటాడు, మరొకటి కొంత వెండిని కొంత బంగారాన్ని అతను తీసుకుంటాడు. తన కళ్ళతో చూసి ఆశించి దాన్ని తీసుకుంటాడు. అయితే అది తీసుకోవడాన్ని బట్టి తను ఏమైపోయాడు, తన కుటుంబం ఏమైపోయింది అంటే ఆ కాలమందు రాళ్లతో కొట్టి చంపబడి అగ్ని చేత తగలబెట్టబడ్డాడు.
దేవుని యొక్క ఉగ్రత వేటినైతే చూడకూడదో, వేటినైతే చూసి ఆశించి తీసుకోకూడదో వాటిని మనం చేసిన ఎడల దేవుని యొక్క ఉగ్రత మనిషి మీదకు వస్తుంది. దేవుడు మనల్ని శపిస్తాడు, దేవుడు మనల్ని దండిస్తాడు, దేవుడు మనల్ని శిక్షించేవాడిగా ఉంటాడు. అయితే దేవుడిచ్చినటువంటి ఈ కళ్ళ విషయంలో మనం ఎంత జాగ్రత్త కలిగి ఉంటామో, నేడున్నటువంటి ఆధునిక ప్రపంచంలో ప్రతి మనిషి చేతిలో ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఇళ్లలో టీవీలు ఉన్నాయి. చిన్నవాడి మొదలుకొని పెద్దవాడి వరకు ప్రతి ఒక్కరి చేతుల్లో ఫోన్లు ఉన్నాయి. అయితే ఈ ఫోన్లలో ఈ పిల్లలు కానీ పెద్దలు కానీ ఏం చూస్తున్నారో మనకు అర్థమవుతుందా? ఇవాళ టీవీలు ఉన్నాయి, టీవీల్లో అనేక రకాలైనటువంటి సినిమాలు వస్తున్నాయి. సినిమాల్లో వస్తున్నటువంటి ఆ దృశ్యాలు, వీటినన్నిటిని మనం చూడొచ్చా చూడకూడదా అనేటువంటి అవగాహన మనకు కలగాలి. మనం చూస్తున్నటువంటి ఈ టీవీల్లో సినిమాలు కావచ్చు, ఫోన్లలో అనేక రకాలైనటువంటి చిత్రాలు కావచ్చు, వీటినన్నిటినీ మనిషి నిర్భయంగా ఏ భయం లేకుండా తన కళ్ళతో చూస్తూ ఉంటాడు, చూసి ఆనందపడుతూ ఉంటాడు. కానీ దాని యొక్క పర్యవసానం ముందు ముందు మనం అనుభవించేటువంటి పరిస్థితి వస్తుంది. పూర్వకాలంలో నోవాహు అనేటువంటి ఒక దేవుని కుమారుడు తను బహు వృద్ధుడై ద్రాక్షరసము బాగా తాగేసి మత్తుడై పడుకున్నప్పుడు వస్త్రహీనుడై పడుకొని ఉంటాడు. తన కుమారుల్లో ఒక కుమారుడు వచ్చి తన వస్త్రహీనుడై ఉండుట చూసి బయటికి వెళ్ళిపోయి తన ఇద్దరి అన్నదమ్ములకు ఆ విషయాన్ని చెబుతాడు. అప్పుడు మిగిలిన అన్నదమ్ములు ఒక పెద్ద వస్త్రాన్ని తీసుకుని తన యొక్క తండ్రి యొక్క ఆ వస్త్రహీనతను చూడకుండానే, దిశమెల్లను చూడకుండానే వాళ్ళు వెనక తట్టు తిరిగి వచ్చి తండ్రికి ఆ యొక్క వస్త్రాన్ని కప్పుతారు. అయితే తండ్రి యొక్క దిశమెల్లను చూసినటువంటి ఆ కుమారుడు, తాను పుట్టినటువంటి కుమారుడు శపించబడతాడు.
శపించబడడానికి గల కారణం ఏంటి? తన తండ్రి ద్రాక్షారసము బాగా తాగేసి వస్త్రహీనుడై పడిపోయినప్పుడు తండ్రి యొక్క దిశమెల్లను తన కుమారుడు చూసినందుకు తాను తన యొక్క కుమారుడు శపించబడేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఇవాళ టీవీలో కానీ ఫోన్లో కానీ మనం చూస్తున్నటువంటి ఆ దృశ్యాలు, చూస్తున్నటువంటి ఆ సినిమాలు కావచ్చు, రకరకాలైనటువంటి చిత్రాలు కావచ్చు, వీటినన్నిటిని మనం నిర్భయంగా ఇవాళ మనిషి చూస్తూ ఉన్నాడు, చూసి ఎంజాయ్ చేస్తున్నాడు, చూసి సంతోషిస్తూ ఉన్నాడు. కానీ దాని యొక్క పర్యవసానం భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో, భయంకరమైనటువంటి పరిస్థితిని మనం ఎదుర్కోబోతాం. మనకి కళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి వేటిని పడితే వాటిని మనం చూస్తే ఆ కళ్ళ వలన మనకి కలిగేటటువంటి భయంకరమైన నష్టాన్ని మనం అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే పేతురు రాసినటువంటి పత్రికలో దేవుడు మనకు తెలియజేస్తూ పాపము మానలేని కన్నులు గలవారై ఉన్నారు అంటున్నాడు. మన కన్నులు ఎటువంటి కన్నులట? పాపము మానలేని కన్నులు గలవారై. అంటే మన కన్నులు పాపాన్ని చూడాలని ఆశపడుతూ ఉంటాయి. మనం ధరించుకున్నటువంటి ఈ కన్నులు చెడ్డదాన్నే చూడాలని ఆశ కలిగి ఉంటది. ఒక త్రాగే వ్యక్తి ఒక మందు బాటిల్ను చూశాడంటే అతనికి ఎక్కడ లేని ఆనందం వస్తుంది, అమృతం తాగినంత ఆనందం వస్తుంది. ఎందుకంటే ఆ మందు బాటిలు తల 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 మెరుస్తూ ఉంటుంది తన కళ్ళకి. దాని దగ్గరికి ఎప్పుడు పోదామా, దాని దగ్గరికి ఎప్పుడు పోదామని అది ఆకర్షిస్తూ ఉంటుంది. అంటే తాగే వ్యక్తికి మందు బాటిల్ ఎలా తల తల మెరుస్తుంటుందో, అది అలా మెరుస్తుంది అంటే దాని దగ్గరికి మనం పోవాలనుకుంటాం, దాన్ని మనం ఆశించాలనుకుంటాం. కానీ అలా మెరిసేదంతా మనకి ప్రయోజనకరమైనది కాదు, అలా మెరిసేదంతా మనకు ఉపయోగకరమైనది కాదు. కనుక అలా మెరుస్తుంటే, అలా అందంగా ఉందని చూస్తే మనం ఏమైపోతామంటే మనం నాశనానికి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. నశించిపోతాం, శపించబడతాం. దేవుని యొక్క ఉగ్రత మన మీదకి దిగొస్తుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఇవాళ మన టీవీలో వస్తున్నటువంటి సినిమాలు, చిత్రాలను ఎంతో ఆనందంగా ఆస్వాదిస్తూ ఉన్నాం. చూడకూడని దృశ్యాలను మన కళ్ళతో చూస్తూ ఉన్నాం, వాటిని చూసి ఆనందపడుతున్నాం ఇవాళ. అయితే ఒకరోజు ఏడిచే సమయం మనకు వస్తుంది. ఆ కళ్ళతో మనం చూసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు మనకు ప్రక్షాళన చేస్తాడు.
మనల్ని దండిస్తాడు. ఆ దండించే కాలం వచ్చినప్పుడు, అయ్యో నేనెందుకు ఈ కళ్ళతో వాటిని చూశానా, నేనెందుకు ఈ కళ్ళతో దాన్ని చూశానా అని బాధపడేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకే దేవుడు మనల్ని ప్రేమించి, ఎంతగానో ప్రేమించి ఈ కళ్ళని గురించినటువంటి సందేశాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ కళ్ళు చాలా మోసకరమైనవి, ఈ కళ్ళు చాలా దురాశ కలిగినవి. ఈ కళ్ళు చెడిపోయిన కళ్ళైతే మన దేహమంతా చెడిపోతుంది, మనం నాశనానికి వెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక మన కళ్ళను మనం వేటిని చూడాలో వాటినే ఈ కళ్ళతో చూడాలి, వేటిని చూడకూడదో వాటిని మనం విసర్జించాలి. ఎందుకంటే ప్రియమైన వారులారా, కళ్ళు చాలా ప్రాముఖ్యమైనవి. అలాగే కళ్ళ వలన మనకి చాలా నష్టం కూడా కలుగుతుంది. చాలా నష్టం కలుగుతుంది ఈ కళ్ళ వలన. ఎందుకు కలుగుతుంది అంటే, ఈ కళ్ళతోని అందమైన రంగుల వలయాన్ని చూస్తున్నాం. ఈ రంగుల వలయాన్ని చూసి ఇదే శాశ్వతమని మోసపోతున్నాం. తలతల మెరిసేదంతా బంగారం ఎలా కాదో, ఈ అందమైన ఈ లోకం కూడా శాశ్వతంగా ఉండేది కాదని మనిషి గ్రహించాలి. తలతల మెరిసేది బంగారం ఎలా కాదో, అలాగా ఈ అందమైన ఈ లోకం ఇది శాశ్వతమైనది కాదని మనం గుర్తించాలి. కంటికి కనిపించేదంతా మనం చూస్తే దాని వలన మనకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. దేవుని యొక్క శాపం మన మీదకి దిగి వస్తుంది. ఆ కాలమందు ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి తీసుకోకూడనటువంటి శపించబడినటువంటి ఆ బంగారాన్ని, వెండిని, ఆ పై వస్త్రాన్ని తీసుకున్నందుకు తాను శపించబడిన వాడై తాను కుటుంబం రాళ్లతో కొట్టబడి అగ్ని చేత కాల్చబడ్డాడు. అంతటి దుర్మరమైనటువంటి స్థితిని ఎందుకు ఆయన అనుభవించాల్సినటువంటి వచ్చిందంటే, తాను కళ్ళతో చూసి ఆశించాడు. తన పొరుగు వానిదైన శపించబడినదైనటువంటి దానిని ఆకాను తన కళ్ళతో చూసి ఆశించాడు గనుక అతను శపించబడిన వాడాయను. ఇవాళ మనం కూడా మంది కాని దాన్ని బాగా ఉందని, అందంగా ఉందని, తలతల మెరుస్తుందని మన కళ్ళతో మనం చూసాము అంటే ఆ తర్వాత పర్యవసానం చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే దేవుడు జ్ఞానం కలిగి మసులుకోవాలని, నీ చూపు ఎలా ఉండాలి అంటే అది తిన్నగా ఉండాలి అని మనకు నేర్పిస్తున్నాడు. మన చూపు ఎలా ఉండాలట? తిన్నగా ఉండాలి, అంటే చక్కగా ఉండాలి, నీ ముందే ఉండాలి నీ చూపు. నువ్వు అటు ఇటు చూసావు అంటే నువ్వు మోసపోతావు, దేవుని యొక్క ప్రతిదండన నువ్వు అనుభవిస్తావు.
కనుక ఈ కళ్ళని గురించినటువంటి అవగాహన ప్రతి మనిషి తెలుసుకుని ఉండాలి. ఇవాళ ఫోన్లో రకరకాలైనటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. అవన్నీ చూడగలిగినవేనా? అవన్నీ చూడదగినవేనా? ఆలోచించాలి మనం. అవన్నీ చూడదగినవి కావు. ఎవరో చిన్న చిన్న బట్టలు వేసుకొని డాన్సులు వేస్తుంటే వాటిని మన కళ్ళతో మనం చూస్తే మనకి ఏం కలగట్లేదని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడు దాన్ని ఎంతగానో కోపగిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కోపం మన మీద రగిలిపోతుంది. మనం ఇక్కడ దృశ్యాలను చూసి ఆనందపడతాం, చప్పట్లు కొట్టుకుంటుంటాం. కానీ పరలోకం అన్నటువంటి దేవుడు మహా ఉగ్రుడై కోపగించుకుంటూ మనల్ని నాశనం చేయాలని ఆయన కోపగించుకుంటూ ఉంటాడు. ఆ విషయం మనకు అర్థమవుతుందా? అర్థం కాదు మనకి. కనుక ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చినటువంటి కళ్ళను మనం చాలా జాగ్రత్తగా మనం ఉపయోగించుకోవాలి. వేటిని పడితే వాటిని కళ్ళతో మనం చూడకూడదు. ఏది మంచిదో అదే మనం చూడాలి. ఏది మేలుకరమైందో అదే మనం చూడాలి. ఏది పవిత్రమైనదో దాన్నే మనం చూడాలి తప్ప దేన్ని పడితే దాన్ని మనం చూడకూడదు. ఇవాళ ఫోన్లు వాడేవాళ్ళు, టీవీలు చూసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. లేకపోతే దేవుని యొక్క ఉగ్రత మన మీదకి రాబోతుంది. దేవుడు మనల్ని శపించబోతుంటాడు. దేవుడు మనకి అగ్ని చేత ప్రతిదండన చేయబోతూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈ విషయాన్ని మనం గుర్తించి మన కళ్ళను మనం మన అదుపులో పెట్టుకొని మనం జాగ్రత్తగా జీవించాలని మనం చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.